అనంతపురం జిల్లాలో నవంబర్లో జరిగే రాష్ట్ర రెవెన్యూ క్రీడల సందర్భంగా ఆదివారం ఏలూరు అల్లూరి సీతారామరాజు స్టేడియంలో జిల్లా స్థాయి ఎంపికలు ఏపీ రెవెన్యూ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు కె రమేష్ కుమార్ ఆధ్వర్యంలో ఉత్సాహంగా జరిగాయి. Walking race, carroms doubles, tennikoit, వంద మీటర్ల dash, shot put, four into hundred relay, tug of war, kabaddi, volleyball, cricket, throwball, shuttle badminton, chess, musical chairs, tennikoit తదితర పోటీల్లో రెవెన్యూ ఉద్యోగులు పాల్గొన్నారు. వివిధ క్రీడలకు సంబంధించి అరవై ఐదు మందిని ఎంపిక చేసినట్లు రమేష్ కుమార్ తెలిపారు. వీరంతా నవంబర్ ఏడు, ఎనిమిది, తొమ్మిదో తేదీల్లో జరిగే రాష్ట్ర స్థాయి పోటీల్లో జిల్లా తరపున ప్రాతినిధ్యం వహిస్తారని తెలియజేశారు. ఇందుకోసం పోటీలో పాల్గొనే రెవెన్యూ ఉద్యోగులకు ప్రభుత్వం ఐదు రోజుల పాటు సెలవు ప్రకటించిందని అన్నారు. రాష్ట్ర స్థాయి పోటీల్లో ప్రతిభ చాటి జిల్లాకు మంచి పేరు తేవాలని రమేష్ కుమార్ ఆకాంక్షించారు. నాయకులు రామిశెట్టి వెంకట రమేష్, ప్రమోద్ కుమార్, కృష్ణస్వామి, యశ్వంత్ పర్యవేక్షించారు.
నేను Ramisetti Venkata Rajesh, Andhra Pradesh revenue services association రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా వ్యవహరిస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ పక్షాన ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి రాష్ట్ర స్థాయిలో రెవెన్యూ క్రీడలు మరియు సాంస్కృతిక ఉత్సవాలు నిర్వహించడం అనేది పరిపాటి. అందులో భాగంగా రెండు వేల ఐదో సంవత్సరం నుంచి నిర్వహించుకుంటూ వస్తున్నాం. అప్రతిహతంగా జరుగుతున్నటువంటి రెవెన్యూ క్రీడలు ఈసారి ఏడవ రాష్ట్ర స్థాయి రెవెన్యూ క్రీడలు మరియు సాంస్కృతిక ఉత్సవాలని అనంతపురం జిల్లా అనంతపురం పట్టణంలో ఆర్డిటి క్రీడా మైదానంలో జరుపుకుంటున్నాం. దీనికి సంబంధించి ఈరోజు ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి రెవెన్యూ కుటుంబ సభ్యులందరూ కూడా విఆర్ఏ నుంచి స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్ వరకు ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున రాష్ట్ర స్థాయి క్రీడల్లో పాల్గొనడానికి ఏలూరు జిల్లాలో జరుగుతున్నటువంటి సెలక్షన్స్ సంబంధించి ఆ ట్రయల్స్ కోసం అందరూ కూడా పెద్ద ఎత్తున క్రీడాకారులు అందరూ కూడా ఉత్సాహవంతులైన రెవెన్యూ కుటుంబ సభ్యులందరూ కూడా హాజరై ఉన్నారు. దానికి సంబంధించి గౌరవ కలెక్టర్ గారి యొక్క సహకారంతో, జాయింట్ కలెక్టర్ గారు, డిఆర్ఓ గారి యొక్క సహకారంతో, అదేవిధంగా ప మన ఏలూరు జిల్లా డిఎస్డిఓ గారి యొక్క ఆధ్వర్యంలో వారు నియమించినటువంటి పీఈటీల పర్యవేక్షణలో యొక్క సెలక్షన్స్ అన్నీ కూడా జరుగుతున్నాయి. దీనిలో ఈ యొక్క క్రీడల్ని చాలా సంబరంగా జరుపుకుంటూ ఉంటాం. ఎందుకంటే రెవెన్యూ శాఖ అనేది నిరంతరం ప్రజాసేవలో అత్యంత ఒత్తిడి గురవుతూ పనిచేస్తున్నటువంటి శాఖ. మరి ఆ శాఖలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకి ఏదైనా ఒక కనీసం ఒక మూడు రోజులైనా సరే కొంత స్వాతంత్రం ఇవ్వాలి, మానసికంగా వాళ్ళు ఉల్లాసం పొందడానికి కానివ్వండి, లేదా ఉద్యోగుల మధ్య అనేక జిల్లాల నుంచి ఇరవై ఆరు జిల్లాల నుంచి, అదేవిధంగా సీసీఎల్ నుండి ఇరవై ఏడు జిల్లాల నుంచి పాల్గొనేటటువంటి క్రీడాకారులు, రెవెన్యూ కుటుంబ సభ్యుల మధ్య ఒక ఐక్యత, ఒక స్నేహభావం పెంపొందించడం కానివ్వండి, ఈ యొక్క క్రీడలు చాలా బ్రహ్మాండంగా ఉపయోగపడతాయి. అదేవిధంగా మా అధ్యక్షులు బొప్పరాజు వెంకటేశ్వర గారి యొక్క ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా ఈ క్రీడల్ని నిరంతరాయంగా అప్రతిహతంగా నిర్వహించుకోవడం అనేది మా రెవెన్యూ శాఖకి గర్వకారణంగా మేము చెప్పుకుంటూ ఉంటాం. దీనిలో చాలా అత్యంత ప్రొఫెషనల్గా క్రీడాకారులందరూ కూడా పాల్గొనడం అనేది మాకు ఎంతో సంతోషాన్ని ఇచ్చే విషయం. అదేవిధంగా ఈసారి ఏలూరు జిల్లాలో కూడా రెండు వేల ఐదు నుండి కూడా మేము ప్రతిసారి ఏలూరు జిల్లాను మన ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నుండి అత్యంత ఉత్సాహవంతులైన క్రీడాకారులను సెలెక్ట్ చేసుకుని రాష్ట్ర స్థాయిలో అనేక కప్పులను పొందడం జరిగింది అనేక క్రీడల్లో. అదేవిధంగా ఈసారి కూడా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పక్షాన కాకుండా రెండు వేల ఇరవై రెండులో జిల్లాలు విడిపోయినాయి కాబట్టి ఇరవై ఆరు జిల్లాల నుంచి కంటింజెంట్స్ని ఆహ్వానిస్తున్నారు కాబట్టి అటు పశ్చిమ గోదావరి జిల్లా, ఇటు ఏలూరు జిల్లా నుండి కూడా క్రీడాకారులు పెద్ద ఎత్తున పాల్గొనడం జరుగుతుంది. దీనికి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా ఎంతో నైపుణ్యంతో గతం నుంచే ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించి ఈరోజు ఇక్కడ ట్రయల్స్ జరుగుతూ ఉన్నాయి. పీఈటీల పర్యవేక్షణలో నెంబర్ వన్ టీములు సెలెక్ట్ అవుతూ ఉన్నాయి. ఈసారి కూడా ప్రతిసారి కొట్టినట్టుగానే అనేక క్రీడల్లో విజేతలుగా తిరిగి వస్తామన్నటువంటి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.